Paadi Pantalu Channel చూస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా యొక్క నమస్కారాలండి. నా పేరు డాక్టర్ పి వెంకట రావు, ప్రధాన శాస్త్రవేత్త, సేద్య విభాగం, ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం, లాం ఫాము, గుంటూరు అండి. ఈరోజు చర్చించుకున్న అంశం ఏంటంటే వరికి ప్రత్యామ్నాయ పంటలు, వాటి సాగు వివరాల గురించి మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి వరికి ప్రత్యామ్నాయ పంటల సాగు, వాటి వివరాల గురించి చూద్దాం. ముఖ్యంగా రబీలో వరి వేసుకునే లోతట్టు ప్రాంతాల్లో కానీ వరికి ప్రత్యామ్నాయంగా మనం ఏ ఏ పంటలు వేసుకోవచ్చు, ఎందుకు వేసుకోవాలి అన్నది ఒకసారి మనం గమనించుకున్నట్లయితే వరి సాగు చేయటం వల్ల చాలా ఎక్కువ నీటి లభ్యత అవసరం. కాబట్టి ఇలాంటి సమయంలో మనం తక్కువ నీటితో వేసుకునేటటువంటి ప్రత్యామ్నాయ పంటల గురించి ఆలోచించినట్లయితే మంచిది. వేరుశనగ, ఆవాలు, నువ్వులు వంటి నూనె గింజల పంటలు, అలాగే అపరాలు అంటే ముఖ్యంగా శనగ, పెసర, మినుము లాంటి అపరాలు, జొన్న, సజ్జ, రాగులు, కొర్రలు వంటి తృణధాన్యాలు, కూరగాయలు, ప్రత్తి వంటి పంటలను ఎంపిక చేసుకోవచ్చు. ఈ ప్రత్యామ్నాయ పంటలను ఎంచుకోవడం వలన ఈ నేల ఆరోగ్యాన్ని మనం మెరుగుపరచడమే కాకుండా నేల యొక్క స్వభావం అభివృద్ధి చెందుతుంది. వైవిధ్యమైనటువంటి ఆదాయం కూడా రైతుకు చేకూరుతుంది. అధిక నీటితో పండేటటువంటి వరి పంటపై ఆధారపడకుండా ముందుకు సాగొచ్చు. ఈ పంటలు మనం పండించేటప్పుడు ముఖ్యంగా గమనించాల్సినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక్కసారి మనం గమనించినట్లయితే నేల ఆరోగ్యం, ఈ నేల ఆరోగ్యం యొక్క నాణ్యత మెరుగుపడుతుంది. ఇది నిరంతరం వరి పండించే పొలాల్లో సాగులో ఉన్నటువంటి వరి ఏదైతే ఉందో మనకి అది నేల స్వభావం క్షీణిస్తూ ఉంటుంది. ముఖ్యంగా మన పంటల ఎంపిక ఏ విధంగా చూడాలి అంటే మార్కెట్ డిమాండ్ ఏ విధంగా ఉంది, ఆ పంటలకి అనువైనటువంటి స్థిరమైనటువంటి మద్దతు ఉండేలా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా రైతు కూడా మద్దతు, నాణ్యమైన విత్తనంతో పాటుగా బీమా సౌకర్యాలు, విత్తనాలు సకాలంలో లభించే విధంగా ప్రభుత్వం యొక్క మద్దతు కూడా ఉండాలి. తర్వాత నీటి అవసరాలు, వరికి మనం ప్రత్యామ్నాయ పంటగా ఏదైతే తక్కువ నీటి వినియోగం కలిగినటువంటి పంటలు ఎంచుకుంటున్నామో ఇవి వేసుకోవటం వలన నీటి వనరులు ఆదా చేయటంలో బాగా సహాయపడతాయి. ఈ విధంగా మనం ఈ అంశాలను గమనించినట్లయితే ముఖ్యంగా పరిగణించాలి. ఈ పంటలు మనం ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక ఎకరానికి మనం వరి పండించడానికి అవసరమైనటువంటి నీటి లభ్యత చూస్తున్నట్టయితే 1200 మిల్లీమీటర్లు ఉంటుంది. అదేవిధంగా విద్యుత్ శక్తి ఎంత మనకి ఖర్చు అవుతుంది అన్నది చూసుకున్నట్లయితే 900 యూనిట్లు అవుతుంది. మొక్కజొన్న అయితే 600 మిల్లీలీటర్లు నీరు కావాలి. అదే విద్యుత్ శక్తి అయితే వరిలో సగం అయితే సరిపోతుంది. ఒక వరి ఎకరానికి పండించిన నీటితో 2 ఎకరాలు మొక్కజొన్న వేయొచ్చు, జొన్న అయితే 2.5 ఎకరాలు వేయొచ్చు, సజ్జ లాంటి పంట అయితే 4 ఎకరాలు వేసుకోవచ్చు, రాగులు అయితే 5 ఎకరాల వరకు వేసుకోవచ్చు, కొర్ర అయితే 8 ఎకరాలు వేసుకోవచ్చు. ఒక ఎకరానికి పండించినటువంటి నీటితో వరి పంట కావాల్సిన నీటితో 8 ఎకరాలు కొర్రని మనం పండించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా నూనె గింజల పంటలు చూసుకున్నట్టయితే వేరుశనగ, ఆవాలు, పొద్దుతిరుగుడు, సోయా చిక్కుడు, ఆముదము, ఈ కుసుములు కూడా మనం చాలా ఎక్కువ విస్తీర్ణంలో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పప్పుధాన్యాల పంటలు చూసుకున్నట్లయితే కంది, అలసందలు, పెసర, మినుము, శనగలు కూడా చాలా ఎక్కువ విస్తీర్ణంలో వేసుకోవడానికి అవకాశం ఈ రబీ కాలంలో కానీ తొలకరలో కానీ మనం వేసుకోవడానికి అవకాశం ఉంది. అదే కూరగాయల పంటలు అయితే వంగ, బెండ, ఉల్లి, టమాటో, పచ్చిమిర్చి లాంటి వైవిధ్యమైన పంటలు కూడా మనం ఎంపిక చేసుకోవచ్చు. తక్కువ నీటితో మనకి అధిక ఆదాయాన్ని పొందేటటువంటి ఇటువంటి పంటలను ఎంపిక చేసుకోవడం చాలా ఉత్తమం. అయితే ఈ ఆరుతడి పంటల సాగు వలన రైతుకు వచ్చేటటువంటి ప్రయోజనాలు మనం గమనించినట్లయితే అధిక విస్తీర్ణంలో సాగు చేయడం వల్ల అధిక లాభాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆరుతడి పంటలు వేయడం వల్ల విద్యుత్ శక్తి పెట్టుబడులు కూడా మనకి తక్కువగా ఉంటాయి. 2 నుండి 8 ఎకరాల విస్తీర్ణంలో మనం సాగు చేయవచ్చు. ఈ పంటల మార్పిడి వలన ఈ పంటలు నష్టపరిచే పురుగులు కానీ తెగుళ్ళు కానీ చాలా తక్కువగా ఆశిస్తాయి. అదే నిత్యావసరాలైనటువంటి పప్పులు, కూరగాయలు, నూనెలు కూడా కొరత ఎక్కువగా ఉంటుంది. ఆ కొరత కూడా తగ్గుతూ ఉంటుంది ఈ ప్రత్యామ్నాయ పంటలు వేయటం వలన. అదేవిధంగా పప్పుధాన్య పంటలతో మనం ఏదైతే వ్యవసాయం చేస్తామో దాని వలన భూసారం కూడా బాగా వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ పప్పుధాన్యాలకు ఉండేటువంటి ప్రధాన లక్షణం ఏంటంటే గాలిలో ఉన్నటువంటి నత్రజనిని స్థిరీకరించి నేలలో మనకి నత్రజనిని అభివృద్ధి చెందేటట్టుగా అవకాశం ఉంటుంది. కాబట్టి రైతాంగం ఇది గమనించాలి. రబీ కాలంలోకి వచ్చేటప్పటికి వరి కోసిన తర్వాత ఆరుతడి పంటలు ఏ విధంగా వేసుకోవాలి, వేసుకోవడం వల్ల ముఖ్యమైన ఉపయోగాలు ఏంటో మనం ఇంకోసారి గమనించినట్లయితే రిలే పంట అంటాము. ఈ కోస్తా ప్రాంతాల్లో అయితే వారం 10 రోజుల ముందు వరి కోయటానికి వారం 10 రోజుల ముందు నుంచి మనం ఈ బురద పదునులో మినుము కానీ, పెసర కానీ, శనగ కానీ మనం వేసుకోవచ్చు. వీటిని విత్తన శుద్ధి చేసుకొని విత్తుకున్నట్టయితే మనకి ఈ మొదటిగా విత్తిన మొదటి దశలో మనకు వచ్చినటువంటి పురుగులు ఏవైతే ఉంటాయో అవి రాకుండా నివారించబడతాయి. వీటి విత్తన మోతాదు మనం చూసుకున్నట్టయితే పెసరైతే మనకి 10 నుండి 12 కిలోలు, మినుమైతే 16 నుండి 18 కిలోలు మనం వెదజల్లుకున్నట్లయితే పొలమంతా సమానంగా పడుతుంది, మొక్కల సాంద్రత కూడా సరిపోతుంది. ఎక్కువ మోతాదు వేయటం వల్ల ఏమవుతుంది అని అంటే మొక్కల సాంద్రత బాగా ఎక్కువగా ఉంటుంది. దాని వలన రసం పీల్చే పురుగుల ఉధృతి ఎక్కువగా ఉండి ఖర్చు విపరీతంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇదే రిలే పంటలు రాయలసీమ జిల్లాల్లో ఏ విధంగా వేస్తారు, ఎప్పుడెప్పుడు వేస్తారు చూసుకున్నట్టయితే ఆవాలు కానీ నువ్వులు కానీ వేస్తూ ఉంటారు. ఆవాలు వేసేటప్పుడు ఈ పొలం అంతా కూడా సమానంగా జల్లాలి కాబట్టి తక్కువ విత్తన మోతాదు ఆవాలు మనం 1 కేజీ, కేజీన్నర విత్తనాలు వేయాల్సి ఉంటుంది ఒక ఎకరానికి. ఆ విత్తనాలని సన్నని ఇసుకలో కలిపి 5 నుండి 6 కిలోల సన్నని ఇసుకలో కలిపి మనం వెదజల్లినట్లయితే పొలమంతా కూడా బురద పదునులో విత్తనం సమానంగా మొలకెత్తే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నువ్వులు మనం వేసేటప్పుడు కూడా ఎకరానికి కేజీన్నర నుండి 2 కిలోల విత్తనం వేయాల్సి ఉంటుంది. ఈ విత్తనాల్ని బియ్యపు నూకలతో కలిపి మనం పొలంలో చల్లుకున్నట్లయితే సమానంగా పడి మొలకలో ఎటువంటి సమస్య లేకుండా ఎక్కువ మొక్కల సాంద్రత వచ్చేటట్టుగా ఉంటుంది. కాబట్టి ఇది రైతులు గమనించాలి. ఈ మధ్యకాలంలో గత 5 నుండి 10 ఏళ్లలో మన ప్రాంతంలో గోదావరి జిల్లాల్లో కానీ నంద్యాల ప్రాంతంలో కానీ ఈ జీరో టిలేజ్ మొక్కజొన్న సాగు, అదేవిధంగా జొన్న సాగు, రాగి సాగు, ఈ జీరో టిలేజ్ పద్ధతుల్లో ఈ 3 పంటలు పండిస్తున్నారు. వీటితో పాటుగా శనగ పంటను కూడా, ప్రొద్దుతిరుగుడు పంటను కూడా రైతాంగం పండిస్తూ ఉన్నారు. అయితే వరి కోసిన దుబ్బుల్లో మనం ఈ పంటలు సాగు చేయటం వలన ముఖ్యంగా రైతుకి మంచి ఆదాయం వస్తుంది. ఎటువంటి చీడపీడలు లేకుండా పంట బాగా అభివృద్ధి చెందుతుంది. సాగు చేసే విధానంలో మనం కొన్ని మెలకువల్ని గమనించాలి. ఇక్కడ వరిని ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మనం చూసుకున్నట్లయితే వరి కోత యంత్రాన్ని ఉపయోగించి వరిని కోస్తూ ఉంటారు. ఆ కోసిన తర్వాత ఆ దుబ్బులలో మనం ఈ విత్తనం వేయాల్సి ఉంటుంది. ఈ విత్తనం వేసేటప్పుడు మనం ముఖ్యంగా గమనించాల్సింది నేలలో తగినంత తేమ ఉందా లేదా అనేది గమనించుకొని మనం విత్తనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. విత్తనం వేయటానికి ముందు కానీ విత్తనం వేసిన తరువాత కానీ, అంటే విత్తనం వేసిన వెంటనే మనం ఈ పారాక్వాట్ లాంటి మందులు కానీ మనం కొట్టినట్టయితే ఆ దుబ్బుల నుండి మళ్ళీ మొలక రాకుండా ఉంటుంది. కాబట్టి ఈ పారాక్వాట్ అనే మందుని విత్తనం వేసిన వెంటనే కానీ విత్తనాన్ని వేయటానికి ముందు కానీ మనం ఎకరానికి 1.5 లీటర్ల మందుని మనం 200 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ దుబ్బుల నుండి మళ్ళీ మొలక శాతం రాకుండా నివారించబడుతుంది. అదేవిధంగా ఎప్పుడు మనం విత్తుకోవాలి, అదును పదును చూసుకొని మనం విత్తుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విత్తే పద్ధతి మనం ఏదైతే ఉందో వరి కానీ, వరి తరువాత మొక్కజొన్న కానీ, జొన్న కానీ ఈ రెండు పంటలు ప్రధానంగా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తూ ఉన్నారు. వీటిని విత్తుకోవడానికి ఉపయోగించే సీడ్ డ్రిల్ అనే యంత్రాన్ని వినియోగిస్తూ ఉంటాము. ఈ యంత్రంతో మనం విత్తనం వేసుకున్నట్టయితే వరుసల్లో మనకి మొక్కకి మొక్కకి 20 సెంటీమీటర్లు ఉండేటట్టుగా పడుతుంది. వరుసకి వరుసకి దూరం 60 సెంటీమీటర్లు ఉండేటట్టుగా ట్రాక్టర్కు తగిలించిన యంత్రం ఆ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. కాబట్టి రైతులు అది గమనించాలి. తర్వాత ఈ జీరో టిలేజ్ మొక్కజొన్న మనం వేసేటప్పుడు ముఖ్యంగా కలుపు సమస్య చాలా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి విత్తిన వెంటనే మనం అట్రజిన్ అనే మందుని పిచికారీ చేయాల్సి ఉంటుంది. ఇది ఎకరానికి 1 లీటరు 1 కేజీ మందుని మనం చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా పారాక్వాట్ అనే మందుని కూడా కలిపి మనం పిచికారీ చేసినట్టయితే పారాక్వాట్, అట్రజిన్ అనేది ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మొక్కజొన్న పంటలో మనం విత్తిన వెంటనే ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ అంటాము. ఈ మందుని పారాక్వాట్తో కలిపి మనం పిచికారీ చేసినట్టయితే ఈ దుబ్బుల నుండి మళ్ళీ ఏదైతే ఈ నాను వరి మొక్కలు రాకుండా నివారించబడతాయి. ఈ రెండు మనం కంపల్సరీగా చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అలాగే పొద్దుతిరుగుడు, ఆముదం శనగ వేసిన పరిస్థితుల్లో మనం పెండి మిదలనే మందును 1 లీటరు ఎకరానికి మనం వేయాల్సిన అవసరం ఉంటుంది. ఈ మందుని మనం విత్తిన తర్వాత 1-2 రోజుల్లోనే నేలపైన సమంగా పడేటట్టుగా పిచికారీ చేస్తే ఈ ఎదుగుదలలో వచ్చినటువంటి కలుపు ఏదైతే ఉంటుందో అది రాకుండా నివారించబడుతుంది. ముఖ్యంగా నేల యాజమాన్యం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం అండి ఈ జీరో టిలేజ్ పద్ధతుల్లో. ఇక్కడ దుక్కు చేయకుండా దుబ్బుల్లోనే మనం జొన్నను కానీ మొక్కజొన్న కానీ వేస్తూ ఉంటాం. అది కాకుండా నేలను మనం తయారు చేసుకొని వేరే పంటలు, పప్పు దినుసుల పంటలు, మిగతా పంటలు మనం వేసుకుందాం అనుకునేటప్పుడు, కూరగాయల పంటలు వేసుకుందాం అనుకునేటప్పుడు ఆ నేలను తయారు చేసుకునే విధానం చాలా ముఖ్యం. ఈ తగినంత తేమ ఉండేటప్పుడు మనం ట్రాక్టర్తో దుక్కులు చేసుకున్నప్పుడు గడ్డలు గడ్డలుగా రావడానికి అవకాశం ఉంటుంది. ఆ గడ్డలు రాకుండా ఉండటానికి మనం ఈ దంతి లాంటిది అన్ని మనం వినియోగించినట్టయితే ఆ గడ్డలు రాకుండా మంచిగా వస్తుంది, నేల తయారవుతుంది. ఈ తిరుదంతి అంటాం కొన్ని ప్రాంతాల్లో, దాంతో రెండు వైపులా దున్నడం జరుగుతుంది. ఈ గడ్డలన్నీ పగిలి నేల మెత్తగా తయారవుతుంది. అలాంటి నేలలో మనం ఈ చాళ్ళు వేసుకొని బోదులు ఏర్పాటు చేసుకొని దానిపైన విత్తనాలు నాటుకుంటే కూరగాయలు కానీ మిగతా పంటలు, ఈ ధనియాలు, వేరుశనగ ఇట్లాంటి పంటలు కూడా మనం వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. వేరుశనగ, ధనియాలు, ఆవాలు, నువ్వులు ఇవన్నీ కూడా చాలా తక్కువ నీటితో మనకు అధిక ఆదాయాన్ని ఇచ్చేటటువంటి పంటలు కాబట్టి ఇలాంటి పంటల్ని మనం ఎంపిక చేసుకోవడం ముఖ్యం. ఇదండి ప్రధానంగా మనం వరికి ప్రత్యామ్నాయంగా పండించాల్సినటువంటి పంటలు, నేల తయారీ, ఈ వివరాలన్నీ మనం ఇప్పుడు చర్చించుకున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.